యూనిఫామ్ ఉద్యోగం అనేటువంటిది మీ లక్ష్యమా? ఎస్ఐ, కానిస్టేబుల్ లేదా forest beat officer, assistant beat officer అవ్వాలనేటువంటిది మీ లక్ష్యం అయితే Aarush Eduzone mentorship program start చేసింది, టార్గెట్ ఖాకీ. ఈ ప్రోగ్రాంలో A to Z content అంటే మెటీరియల్ కానీ, షెడ్యూల్ కానీ, టెస్ట్ సిరీస్లు కానీ, బిట్ బ్యాంక్ కానీ, క్లాసెస్ లెజెండరీ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ కానీ, ప్రతిరోజు మీకు మేము షెడ్యూల్ ఇవ్వడం కానీ, ఇచ్చిన షెడ్యూల్పై టెస్టులు పెట్టడం కానీ, ఖచ్చితంగా మిమ్మల్ని 100% యూనిఫామ్ వేయించేటువంటి బాధ్యత మేము తీసుకుంటూ 100% జాబ్ గ్యారంటీ అనేటువంటి ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం. 2 ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. మేము ఇచ్చిన షెడ్యూల్ ఫాలో అవుతూ, ఇచ్చిన మెటీరియల్ చదువుతూ, ఇచ్చిన క్లాసెస్ చూసుకుంటూ, ప్రతిరోజు టెస్ట్ రాస్తూ మా గైడెన్స్లో కనుక మీరు ఫాలో అయినట్లయితే 100% పోలీస్ ఉద్యోగం, యూనిఫామ్ ఉద్యోగం మీకైతే లభించే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే ఉంటుంది. ఇంక్లూడింగ్ మీకు ఫిజికల్ టెస్ట్ గైడెన్స్ కూడా మీకు లైవ్ క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. ఈ ప్రోగ్రామ్ మొత్తం కాస్ట్ 2000 ఉంటుంది. వ్యాలిడిటీ 2 ఇయర్స్ ఉంటుంది. కొత్త బ్యాచ్ అనేటువంటిది వెరీ సూన్ మనకు స్టార్ట్ కాబోతుంది. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి, 50 మందిలో ఒకరిగా జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు జాయిన్ అవ్వద్దు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీలో పోలీస్ రిక్రూట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఒక మంచి శుభవార్త అయితే రావడం జరిగింది. మొత్తం పోలీస్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి అనేటువంటి అంశం పైన మనకు హోంమంత్రి గారు అసెంబ్లీ వేదికగా మనకు వేకెన్సీస్ వివరాలు అయితే తెలియచేయడం జరిగింది.
అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ అధ్యక్ష.
సో మరి ఆ వీడియో అయితే ఒకసారి చూడండి.
అవునండి, పోలీస్ సిబ్బంది కొరత అయితే ఉంది అధ్యక్ష. 2023 డిసెంబర్ 31 నాటికి 19,999 వేకెన్సీస్ ఉన్నాయి అధ్యక్ష. వేకెన్సీస్ లిస్టు వాటి కేటగిరైజ్ ప్రకారం సభ్యులకు కూడా అందించడం జరిగింది అధ్యక్ష.
ఇక్కడ ఈ వేకెన్సీస్ కనుక చూసినట్లయితే దాదాపుగా 20,000 వరకు వేకెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు 6,000 వాటికి నోటిఫికేషన్ ఇచ్చాక ఈ వేకెన్సీస్ ఉన్నాయా లేదా కలిపి ఉన్నాయా అని చెప్పేసి మనైతే వెయిట్ చేయాల్సి ఉంది ఈ అంశం గురించి. What ever maybe మనకి ఒక 20,000 వేకెన్సీస్ అయితే ఉన్నాయి అని, అదేవిధంగా వివిధ కేటగిరీలు ఇంతకుముందు ఒక మనకు 5 ఏళ్ల బట్టి ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వకపోయినప్పటికీ ఈ యువకి ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో కేవలం మనకు 2 రకాలైనటువంటి కానిస్టేబుల్స్ మాత్రమే, అది ఏఆర్ అండ్ సివిల్ మాత్రమే ఇచ్చారు. కానీ వయోపరిమితి అయిపోతున్నటువంటి వాళ్ళు ఎదురు చూసేటువంటి జైలు వార్డెన్స్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కానీ, ఏపీఎస్పీ కానీ ఇట్లాంటి కేటగిరీస్ ఏమి ఇవ్వలే. అదేవిధంగా కమ్యూనికేషన్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా కంప్లీట్ చేయలేదు, ఎప్పుడు కూడా ఇవ్వలేదు. కాబట్టి అన్నిటి కేటగిరీస్ చూసుకుంటే అన్ని రకాల కేటగిరీ ఉద్యోగాలకి మనకి వేకెన్సీస్ అయితే ఉంటాయి. కాబట్టి కొద్దిగా వయోపరిమితి బార్డర్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా ప్రిపేర్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది ఈసారి. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఏవైతే పోలీస్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పాజిటివ్ అంశాలు ఉన్నాయి అన్నీ కూడా స్లో స్లోగా మనకు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ మొన్న వేకెన్సీస్ అనేటువంటివి ఇవ్వండి అని చెప్పేసి లిస్ట్ ఇవ్వమని చెప్పేసి మెమరాండం అడగడం కానీ, అదేవిధంగా మనకి వచ్చిన గవర్నమెంట్కి వచ్చిన 6 నెలల్లో మేము పూర్తి చేస్తామనడం కానీ, అదేవిధంగా ఇప్పుడు కేసెస్ ఏవైతే ఉన్నాయో అవి విత్డ్రా తీసుకుని అదేవిధంగా మార్క్స్ యాడ్ చేయాలనే ఆలోచనలో మనకు బోర్డు ఉన్నట్టుగా ఈ పాత నోటిఫికేషన్ గురించి తెలియడంలో కానీ, కొత్త నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి ప్రముఖులు, గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా చెబుతూ ఉండడం కానీ, మీ అన్నీ చూసినట్లయితే పోలీస్ ఆస్పిరెంట్స్కి మాత్రం మంచి అవకాశం అయితే రాబోతుంది. బట్ ఎవరైతే నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ మొదలు పెడతారో, ఎగ్జామ్ డేట్స్ వచ్చాక ప్రిపరేషన్ మొదలు పెడతారో ఈ క్యాండిడేట్స్ అనేటువంటి వాళ్ళు 90% ఉంటారు. అది గ్రూప్స్కైనా సరే పోలీస్కైనా సరే వీళ్ళకే జాబ్ రాదు. బట్ ఎవరైతే irrespective of notification, irrespective of exam dates అనేటువంటిది ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ ఉంటారో, ప్రిపరేషన్ అనేటువంటిది వాళ్ళ లైఫ్లో ఒక భాగంగా, అది పార్ట్ టైం అయినా ఫుల్ టైం అయినా ఒక ఫిక్స్డ్ టైం పెట్టుకొని ఒక సిన్సియర్గా ప్రిపరేషన్ చేస్తూ ఉంటారో వాళ్ళే జాబ్ హోల్డర్స్ అనమాట. ఇదే డిఫరెన్స్ మనకి సక్సెస్ అయిన వాళ్ళకి ఫెయిల్ అయిన వాళ్ళకి. కాబట్టి మీరు ఏ బ్యాచ్లో ఉంటారని డిసైడ్ అవ్వండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ వచ్చాక ఎదురు చూసి, తర్వాత ఎగ్జామ్స్ డేట్స్ వచ్చాక ఎదురు చూసేటువంటి బ్యాచ్లో ఉండిపోతారా, ఈ రోజు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారా అనేటువంటిది మీరైతే ఆలోచించుకుని మీరు ఏ బ్యాచ్లో జాయిన్ అవుతారో అయితే జాయిన్ అవ్వండి. బట్ మీకు జాబ్ రావాలంటే మాత్రం ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. వరుస పెట్టి నోటిఫికేషన్స్ అయితే మనకు వస్తాయి. పోలీస్ నోటిఫికేషన్ అన్నిటికంటే ముందైతే ఖచ్చితంగా వస్తుంది. Thank you.